Welcome to Vantintlo Amma Vanta. ఈ వీడియోలో chicken fry ఎలా వండుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను పది లెగ్ పీసెస్ తీసుకున్నాను. ఈ పది లెగ్ పీసెస్ కూడా ముందుగా శుభ్రంగా కడిగేసి పెట్టుకుందాం. ఈ కడిగిన చికెన్ లెగ్ పీసెస్కి ఒక అరకప్పు పెరుగు, ఒక అర కప్పు పాలు వేసుకుని బాగా ఉడికించాలి. నీరంతా ఇంకిపోయే వరకు ఉడికించాలి. హై ఫ్లేమ్లోనే మొత్తం నీరుని ఉడికించండి. అదే నాటుకోడి అయితే మాత్రం సిమ్లో ఉడకపెట్టినా పర్లేదు. మూడు టమాటోస్ని పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకుని four to five tablespoons oil వేసి అందులో మనము ఉడికించిన చికెన్ లెగ్ పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా నూనెలో వేసి వేయించాలి. ఈ చికెన్లో ఆరేడు పచ్చిమిరపకాయలు, ఒక అర స్పూను సాల్ట్, ఒక వన్ టేబుల్ స్పూన్ కారం ఇవన్నీ వేసి బాగా కలుపుకుని chicken fry అయ్యేంత వరకు వేయించండి.
ఇది అయిపోయింది కదా.
చికెన్ పీసెస్ వేగుతున్న టైంలో మరొక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకుని ఆ ముక్కల్ని ఈ ప్యాన్లో వేసి వేయించండి. ఇలా వేగుతున్న ఉల్లిపాయల్లో మనము ఒక పావు స్పూన్ పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసేసి ఆ టమాటా మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఆల్రెడీ మనం చికెన్ లెగ్ పీసెస్లో సాల్ట్ వేసుకుని ఉడికించాము కాబట్టి ఇక్కడ ఇంకొక అర స్పూన్ సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం. బాగా స్పైసీ కోరుకునే వాళ్ళు ఒక టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఈ మొత్తం కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు వేగనివ్వండి. ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత మనం వేయించుకున్న లెగ్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిలో ఈ గ్రేవీ మొత్తం అందులో వేసి కలపండి. మీ దగ్గర కరివేపాకు ఉంటే రెండు మూడు రెమ్మల కరివేపాకును కూడా ఇక్కడ వేయొచ్చు. ఇలా కొంచెం వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి ఇవన్నీ వేసి బాగా కలిపి బాగా వేగనివ్వండి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లోనే వేయించండి, కింద మాడకుండా చూడండి. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఘుమఘుమలాడే chicken fry ready అయిపోయినట్టే. ఇంటిల్లపాదికి కూడా చక్కగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you for watching.